హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి కర్రీ చూపిస్తున్నాను. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అసలు చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇది ఏం కర్రీ అంటే వంకాయ, బంగాళదుంప, పాలకూర, మెంతికూర వేసి ఫ్రై కర్రీ చేశాను. అసలు నేను ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ అసలు తింటే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. టెక్స్చర్ చూస్తేనే బాగుంది కదా. చపాతీలోకి బాగుంటుంది, నార్మల్ రైస్లోకి బాగుంది, కలర్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. వంకాయలు 3, బంగాళదుంపలు 2, మెంతి కూర, ఇంకా ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి ఒక 5 అన్నమాట తీసేసుకొని, పాలకూర ఒక హాఫ్ కట్ట, ఒక హాఫ్ తీసుకున్నాను. ఇంకా మెంతి కూర కూడా చిన్న కట్ట ఉందన్నమాట. అది అంతా ఒలిచేయి క్లీన్ చేస్తే అంత అయింది, చిన్న బుజ్జిది హాఫ్ కట్ట అనుకోండి అది కూడా. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ముందుగా కర్రీలో మసాలా కోసం నేను పల్లీలు వేస్తున్నాను. వేరుశనగ పప్పు 1 స్పూన్ అంత వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. 1 స్పూన్ అంత పల్లీలు, దాంతోపాటు ఎండు కొబ్బరి అది కూడా 1 స్పూన్ అంత వేసేసుకొని ఇంకా అది ఫ్రై చేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అందుకే నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకుందాము. ఇవి గుమ్మడి గింజలు నా దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ప్రోటీన్ కదా, మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట అది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఇది స్కిప్ చేసేయండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఇంకా గసగసాలు ఒక 1 స్పూను, దాంతోపాటు నువ్వులు ఒక 1 స్పూను, నువ్వులు కూడా ఒక 1 స్పూన్ అంత వేసేసుకొని, దాంతోపాటు ధనియాలు ఒక 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను, ఇవన్నీ మసాలాస్ వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈవెన్గా ఫ్రై అవుతాయి. మరి హైలో పెట్టేస్తే మాడిపోయి ఇంకా చాలా బాగోదన్నమాట, అందుకని చెప్తున్నాను. ధనియాలు కూడా ఒక 1 స్పూన్ వేసేసుకొని పెద్ద స్పూన్తో ఇంకా దానిలో మళ్ళీ మసాలా కోసము కాస్త ఘాటుగా ఉంటే బాగుంటుందని చెప్పి లవంగాలు 3, యాలకులు 2, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, హాఫ్ ఇంచ్ అంతా ఉంటుంది, ఎక్కువగా ఏముండదు. వేసేసుకొని ఇవన్నీ ఫ్రై చేసేసుకుందాము. లవంగాలు ఎక్కువగా వేయొద్దు, మరీ ఘాటైపోయి గొంతులో మనం తినలేనంత బాగోదు. ఇంకా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ముందుగా పౌడర్ పట్టేసుకుందాము.
పౌడర్ లాగా పట్టుకొని ఇవి నలిగాక పేస్ట్లా పట్టేసుకోండి. వాటర్ వేసి మెత్తగా పట్టేసుకోండి. ఇంకా పలుకు అనేది లేకుండా మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ మసాలాస్ అంతా ఫ్రై అయిన తర్వాత చల్లారాక మాత్రమే పట్టుకోండి. ఇదిగోండి, ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. ఒక గిన్నెలో తీసేసుకొని చక్కగా పక్కన పెట్టుకొని చల్లారాక మాత్రమే పౌడర్లా పట్టుకొని తర్వాత పేస్ట్ చేసి పక్కన ఉంచేసుకోండి. ఇంకా స్టవ్ మీద మళ్ళీ పాన్ అలానే పెట్టేసుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంతా, నేను డైలీ చేసే కర్రీనే ఇలాంటిదే కాబట్టి 4 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని దానిలో ముందుగా తాలింపు గింజలు ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్లేమ్ హైలోనే పెట్టేసుకోండి. తాలింపు గింజలు వేసుకున్న వెంటనే ఉల్లిపాయలు వేసేసుకొని ఇంకా కలర్ మారేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసేసుకుందాము. ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. మూత పెడితే ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు కూడా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. కలర్ మారాక చూపిస్తాను ఆ టెక్స్చరు చూడండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు అల్లం పేస్ట్ పావు స్పూన్ అంత వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు వెజ్ కర్రీ కాబట్టి. పావు స్పూన్ అంత అల్లం పేస్టు ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ మీరు చెప్పకుండానే డబుల్ అయిపోతుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసి చూడండి ఈ ట్రిక్ మాత్రం. ఇంకా టొమాటో కూడా వేసేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు ఒక కాస్త మెత్తబడినిద్దాము టొమాటోని. అప్పుడు మన వెజ్జీస్ కట్ చేసి పెట్టుకున్న వంకాయ, బంగాళదుంప కూడా వేసేసుకొని అవి కూడా మగ్గనిద్దాము. ఇంకా టొమాటో కాస్త మెత్తబడిపోయింది. 5 మినిట్స్ అనమాట. 5 మినిట్స్కి ఇలా ఉంది. ఇంకా వంకాయ, బంగాళదుంప కూడా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. సేమ్ పీసెస్ కట్ చేసుకున్నాను. అంటే వంకాయ ఎంత ఉందో బంగాళదుంప కూడా అంతే సైజులో కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇంకా అవి కూడా వేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ మగ్గించుకుందాము. బాగా మగ్గుతాయి. ఈలోపు నేను పాలకూర, మెంతి కూరని కూడా వాటర్లో వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దానిలో ఇసుక, చెత్త చెదారం అంతా ఉంటుంది కదా, క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చక్కగా ఇలా వంకాయ, బంగాళదుంప వేసాక మిక్స్ చేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ మగ్గించేసుకుందాము. ఇంకా 10 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. ఇప్పుడు మూత తీసి చూద్దాము. 10 మినిట్స్కి మూత పెట్టి 10 మినిట్స్ బాగా మగ్గి ఉంటుంది. ఇంకాస్త మగ్గడం కోసము మనం పూర్తిగా మరీ సాఫ్ట్గా అయిపోతే బాగోవు కదా వెజ్జీస్, అందుకే నేను కాస్త కాస్త మగ్గాక వేసుకుంటున్నాను. బంగాళదుంప కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ముందుగా వేసేసుకున్నాను. వంకాయ కూడా ఇది గుత్తొంకాయ కాబట్టి కొద్దిగా గట్టిగానే ఉంటుంది, అందుకే బంగాళదుంపతో పాటు వేసాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఆకుకూరని వేసేసుకొని దాంతోపాటు పసుపు ఒక 1 స్పూను, సాల్ట్ కూడా 2 స్పూన్స్ అంత వేస్తున్నాను. కర్రీ మొత్తానికి సరిపడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. ఆకుకూర వేసేసాను. నేను ముందుగా ఎందుకు వేయలేదంటే పసుపు ఉప్పు మళ్ళీ మనం వేసిన పసుపు ఉప్పు అంతా బంగాళదుంప బ్రింజాలకి పట్టేస్తుంది. అందుకని ఇంకా ఇప్పుడు వేసుకుంటున్నాను. పసుపు ఒక 1 స్పూను, సాల్ట్ ఒక 2 స్పూన్స్ అంత. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, లాస్ట్లో చెక్ చేసుకొని వేసేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ మగ్గించుకుందాము. ఆకుకూర ఈజీగానే మగ్గుతుంది. మన వెజ్జీస్ ముందే మగ్గాయి కాబట్టి ఈ టైంలో ఇంకెక్కువగా మగ్గనవసరం లేదు. ఈ ఆకుకూర కాస్త మగ్గితే సరిపోతుంది. అసలు ఆకుకూర వేసామన్న ఫీలింగే ఉండదు కర్రీలో, అంత బాగుంది. మా అబ్బాయి తినడు అనుకున్నాను, వాడి కోసం అలా ఆకుకూరలు ఏదో రకంగా తినిపించాలని చేస్తూ ఉంటాను. వాడు తినడు అనుకున్నాను కానీ తిన్నాడనమాట. మా పాప కూడా ఇష్టంగా తినింది. ఇంకా నాకు కావాల్సింది అదే కదా. మా వారైతే మళ్ళీ వేయించుకొని మరీ తిన్నారు. ఇంకా అలా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటే మనం ఇంకా కొత్త రెసిపీస్ చేయాలన్న ఇంట్రెస్ట్ పుడుతుంది. వాళ్ళ ఎంకరేజ్మెంట్ అలా తెలిసినట్టు ఉంటుంది కదా మనకి. మిక్స్ చేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ ఇంకా మగ్గించేసుకుందాం. 10 మినిట్స్కి చూద్దాము. చూడండి బాగా మగ్గిపోయి ఆయిల్ కాస్త పైకి తేలింది కదా. ఈ టైంలో కారం వేసేసుకుందాము. కారం ఒక 1 స్పూన్ అంత, ఎక్కువగా అవసరం లేదు. ఈ కర్రీ మైల్డ్గా ఉంటుంది, స్పైస్గా. మనం మసాలాస్ వేసిన పేస్ట్ కూడా ఉంది కదా, అది ఈ టైంలోనే వేసేసుకుందాము. ఎందుకంటే ఆ పేస్ట్లో ఉన్న ఘాటు ఈ కర్రీకి సరిపోతుంది. కారం ఎక్కువ వేస్తే మళ్ళీ ఆ ఘాటు ఈ ఘాటు ఎక్కువైపోయి కర్రీ తినలేము. ఇంకా ఇప్పుడే వేసాం కాబట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసుకుందాము. ఇప్పుడు 5 మినిట్స్కి ఇప్పుడు ఆ పేస్ట్ని వేసుకుందాము. వేసేసుకొని పేస్ట్ వేసాక ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మన ఆయిల్ ఇప్పుడు దాకా వాటర్ వేయలేదు కదా, ఈ కర్రీలో ఉన్న వాటర్తోనే చక్కగా ఫ్రై అయినట్టు మగ్గుతుందన్నమాట. అప్పుడు పచ్చివాసన పోతుంది. ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచుకుందాము. తర్వాత మనకి వాటర్ ఒక 2 టీ గ్లాసెస్ అంత వాటర్ వేసాను, ఎక్కువగా వేయలేదు. ఎక్కువగా వేస్తే మళ్ళీ కర్రీ లూజ్గా అయిపోయి అస్సలు టెక్స్చరు చాలా బాగోదు. మన వెజిటేబుల్స్ ఆల్రెడీ కుక్ అయిపోయాయి కాబట్టి మరి పేస్ట్ లాగా అయిపోతాయి. ఈ పేస్టు ఆ పేస్టు తినలేము. అందుకే నేను కొద్దిగా 1 టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటాను, ఎక్కువగా అవసరం లేదు. ఈ పేస్ట్ వేసాక మూత పెట్టి 5 మినిట్స్ ఉంచుకుందాము. ఈలోపు ఇది పచ్చివాసన పోతుంది.
పచ్చి వాసన పోయాక ఇంకా వాటర్ వేస్తే చక్కగా మన మసాలాస్ అంతా కర్రీ మొత్తం స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. చూపిస్తున్నాను కదా, 1 టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఎక్కువగా మాత్రం వాటర్ వేయొద్దండి ఈ కర్రీకి, మీకు తినలేరు, ఇంకా లూజ్ అయిపోతుంది కర్రీ. ఈ టెక్స్చర్లో ఉంటేనే బాగుంటుంది. ఇలా వాటర్ వేసి ఒక 3 మినిట్స్ ఉంచుకుంటే మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. అన్నమైనా చపాతీ అయినా పరోటా అయినా సూపర్గా ఉండే కర్రీ అండి. మీరు ట్రై చేయండి. సాల్ట్ సరిపోలేదు, ఎందుకంటే ఈ పేస్ట్ వేసాను కాబట్టి సాల్ట్ కాస్త తగ్గింది. కారము ఉప్పు మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి, సరిపోకపోతే చెక్ చేసుకొని ఈ టైంలో వేసేసుకొని మూత పెట్టి 3 మినిట్స్. ఇంకా నా కర్రీ అయితే సూపర్గా రెడీ అవుతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే నా వంటలు వీడియోస్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నా కర్రీ అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. మీరు కావాలంటే లాస్ట్లో చీజ్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే ఈ కర్రీ ఇంకా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీని చూస్తే అసలు మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ కర్రీ చేసుకొని తినండి, అసలు చాలా బాగుంటుందని మీరే నాకు కామెంట్స్లో చెప్తారు. అసలు ఇలా వెజ్ కర్రీ చేసుకొని తింటూ ఉంటే ఉంటుంది, మీకు ఇంకా చెప్పలేను. నేను తిన్నాను, బాగుంది, ట్రై చేయండి. Bye friends.